ప్రభు నామములో ప్రత్యేకమైన వందనాలు. అదే రీతిగా అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం నుండి రెండవ వచనం వరకు శ్రీమతి ఓగిరాల పూర్ణిమ గారు చదివించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఈ మైక్ చూడండి ఒకసారి ప్లీజ్. Hello hello hello.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయ్యున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
వాక్యభాగాన్ని చదివించిన శ్రీమతి ఓగిరాల పూర్ణిమ గారికి ప్రభు నామములో ప్రత్యేక వందనాలు. యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనం నుండి 7వ వచనం వరకు శ్రీమతి సభ శ్రీదేవి గారు చదివించాలని ప్రేమతో మనం చేస్తున్నాం.
నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును. ఫలించు ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును. తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో, అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీయూ చెయ్యలేరు. ఎవడైనను నా యందు నిలిచియుండని ఎడల వాడు తీగవలె బయట పారవేయబడి ఎండిపోవును. మనుషులు అట్టి వాటిని పోగు చేసి అగ్నిలో పారవేస్తురు, అవి కాలిపోవును. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచియుండిన ఎడల మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
వాక్య భాగాన్ని చదివించిన ప్రియ తల్లి శ్రీమతి సభ్య శ్రీదేవి గారికి ప్రభు నామములో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. దయచేసి యవనస్తులకి కవర్లు ఇచ్చారా? ఇచ్చారా? పట్టుకున్నారా? మీరు ఈ సమయంలో కానుకలు సేకరించుకుందాం. కానుకలు సేకరించడానికి సమయంలో సేకరిస్తూ ఉండగా ఇందిరాకుమారి గారు, శ్రీమతి ఇందిరాకుమారి గారు వారు ఒక ప్రత్యేకమైన పాట పాడాలని ప్రేమతో మనం చేస్తున్నాం. వచ్చారా? ఇందిరాకుమారి గారు వచ్చారా? ఇందిరాకుమారి గారు రాలేనట్లయితే జల్దీ మంజు ఒక ప్రత్యేకమైన పాట పాడి వినిపించాలని ప్రేమతో మనం చేస్తున్నాం.
Hello mic.
దేవాని చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువాని వాక్యము నా పాదములకు దీపము. నా దేవుడు నాకు తోడైయుండి నన్ను నడుపును, తనను తలను కావలి ఉంచి నన్ను కాయును. నా దేవుడు నాకు తోడైయుండి నన్ను నడుపును, తనను తలను కావలి ఉంచి నన్ను కాయును. దేవాని చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువాని వాక్యము నా పాదములకు దీపము. దేవాని చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువాని వాక్యము నా పాదములకు దీపము. నా దేవుడు నాకు తోడైయుండి నన్ను నడుపును, తనను తలను కావలి ఉంచి నన్ను కాయును. నా దేవుడు నాకు తోడైయుండి నన్ను నడుపును, తనను తలను కావలి ఉంచి నన్ను కాయును.
కష్టాలు నష్టాలు బాధలలో విడువని దేవుడు, విరిగి నలిగిన హృదయాలకు ప్రభువే ఆసన్నుడు. కష్టాలు నష్టాలు బాధలలో విడువని దేవుడు, విరిగి నలిగిన హృదయాలకు ప్రభువే ఆసన్నుడు. దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువా నీ వాక్యము నా పాదములకు దీపము. దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువా నీ వాక్యము నా పాదములకు దీపము. నిరాశ నిస్పృహ వేదనలో మరువని దేవుడు, నిన్న నేడు నిరంతరం మారని దేవుడు. నిరాశ నిస్పృహ వేదనలో మరువని దేవుడు, నిన్న నేడు నిరంతరం మారని దేవుడు. దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువా నీ వాక్యము నా పాదములకు దీపము. దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువా నీ వాక్యము నా పాదములకు దీపము.
సాతాను శోధనలెదురైనను జయమిచ్చే దేవుడు, నన్ను ధైర్యపరచే నా దేవుడు పరాక్రమవంతుడు. సాతాను శోధనలెదురైనను జయమిచ్చే దేవుడు, నన్ను ధైర్యపరచే నా దేవుడు పరాక్రమవంతుడు. దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువా నీ వాక్యము నా పాదములకు దీపము. దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువా నీ వాక్యము నా పాదములకు దీపము. నా దేవుడు నాకు తోడై ఉండి నన్ను నడుపును, తనను తనను కావలి ఉంచి నన్ను కాయును. నా దేవుడు నాకు తోడై ఉండి నన్ను నడుపును, తనను తనను కావలి ఉంచి నన్ను కాయును. దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువా నీ వాక్యము నా పాదములకు దీపము. దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువా నీ వాక్యము నా పాదములకు దీపము. దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకిష్టము, ప్రభువా నీ వాక్యము నా పాదములకు దీపము.
దేవునికి మహిమ కలుగునుగాక. చక్కనైనటువంటి పాట పాడించిన ప్రియ కుమార్తె మంజుకు ప్రభు నామములో ప్రత్యేక వందనాలు. ఈ సమయంలో అందరూ ఒకసారి లేచి నిలబడండి, అందరూ ఒకసారి లేచి నిలబడండి. కానుకలు అదే రీతిగా పట్టబడిన కానుకల నిమిత్తం, అదే రీతిగా వారి దైవవాక్య నిమిత్తం మన మధ్యలో కృపాదాస్ గారు ఉన్నారు. వారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన అయిన తర్వాత వాక్య ధ్యానంలోనికి మనం సిద్ధపడదాం. అందరూ కూడా తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన. ప్రేమ నమ్మకము గల మా ప్రియ పరలోకపు తండ్రి, మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా ప్రియమైన దేవ, మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామములో మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుచున్నాము. మంచి వాతావరణాన్ని మాకు ప్రసాదించి విలువైన మాటలు వినడానికి సిద్ధపాటునిచ్చిన దేవా మీకు స్తోత్రాలు. మీ పని గొప్పది. మీ యొక్క సేవ పరిచర్య నిమిత్తం ప్రభా ఈ యొక్క సభకు వచ్చినటువంటి మీ యొక్క ప్రియమైనటువంటి పిల్లలు ఎంతో ప్రేమతో మంచి ఉద్దేశం కలిగి సువార్తకు నాయన చక్కటి ఊతమిస్తూ ప్రాముఖ్యత ఇస్తూ వచ్చిన అర్పించినటువంటి కానుకలను బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఏ ఉద్దేశం కలిగి, ఏ మనసు కలిగి, ఏ ప్రయోజనం ఆశించి ప్రభా కానుకలు అర్పించారు, వారు ఆశించినవన్నీ పొందుకునే భాగ్యాన్ని మీరు కలిగించండి నాయనా. ఈ యొక్క ప్రత్యేకమైన రోజు ప్రభా దైవజనులు, అంతర్జాతీయ ప్రసంగికులు మా ప్రియ మిత్రులు వెంకటగారు ప్రభా క్షేమం నాయనా. మీ యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నిర్వాహకులను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. సభాధ్యక్షులను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. వచ్చినటువంటి విశ్వాస సమూహాలను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయనా. ఘనత మహిమ ప్రభావాలు మీకు ఆరోపిస్తూ మీరే మహిమ పొందండి, ఘనత పొందండి. దేవుని సేవకుని ప్రభావ మీ ఆత్మ ఎత్తుపడుకుని కృప చూపించమని, కానుక అర్పించిన ప్రతి కుటుంబానికి దీవెనలు ఇమ్మని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.